హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Krishnapatnam crazy vlogs. So ఈరోజు నిజంగానే స్పెషల్ వ్లాగ్ అంటే ఇది. ఎందుకు స్పెషల్ వ్లాగ్ అంటున్నానంటే, ఈరోజు నేను ఎప్పుడెప్పుడు చెప్పే కృష్ణపట్నం చెప్తుంటాను కదా, మా కృష్ణపట్నం గ్రామంలో పోలేరవ్వ పొంగళ్ళు మొదలయ్యాయి. సో అందులో ఈ వారం మా వీధికి వచ్చింది, మా పడమటి వీధికి వచ్చింది. సో అందరం కలిసి, మా వీధి వాళ్ళందరం కలిసి అంగరంగ వైభవంగా పోలేరవ్వకి పొంగళ్ళు ఇస్తున్నాము ఈరోజు. సో ఇది మా ఇంటి ముగ్గు అండి. నేను మొదలయ్యవ్వడమే ఫస్ట్ మా ఇంటిని చూపిస్తున్నాను, చూసేయండి. మనకి పోలేరవ్వ అనగానే ఫస్ట్ మనకు వచ్చేది వేపాకే కదండి. సో మా ఇంటి పక్కన చెట్టు ఉందని మా నాన్న వేపాకుతో నింపేశాడండి ప్రతి ఒక్క గోడని, ప్రతి ఒక్క మొక్కని. చూస్తున్నారు కదా. నేను మీకు చెప్పినట్టు మా నాన్న ఎక్కడ పెట్టినా వేపాకుతో నింపేశారండి. చూడండి, మా సిస్టర్ చెప్తుంటుంది మీకు చెట్టున్నా కూడా సరిపోదు అని చెప్పి, అదే రకంగా అయ్యింది. సో ఇది చూడండి, ప్రతి గుమ్మానికి వేపాకుతో స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఇది ఈరోజు మా అమ్మ పూజ చేసింది పోలేరవ్వకి, చూస్తున్నారు కదా. సో ఇది మా ఇంటి ముందున్న వెంకటేశ్వర్లు స్వామి, ఏనుగులతో కలకల్లాడుతుంటాడు ఎప్పుడు చూడండి. పక్కన కనుక చూస్తే కుబేలుడు కూడా ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం, అందరు ఉంటారు చుట్టూరు. ఇక్కడ చూడండి, ఈరోజు పోలేరవ్వకి పొంగళ్ళు పెడుతున్నాం కాబట్టి మా వీధి వాళ్ళందరమీ మీకు కనిపిస్తుంది కదా. ఇది మా పూజ గది. ఇక ఇక్కడ పోలేరవ్వకు పెట్టున్నారండి, గౌరీదేవి పోలేరవ్వ అన్నీ పెట్టి పూజ చేస్తున్నారు. సో ప్రతి ఇంటి వాళ్ళు, మా వీధిలో ఉన్న ప్రతి ఇంటి వాళ్ళు ఈరోజు పోలేరవ్వకు పెట్టుకుంటున్నాం కాబట్టి మా అమ్మ ఆరు పరహాలాలతో ఈరోజు పోలేరవ్వకి పెట్టారు. సో చీర, జాకెట, తాంబూలం. మెయిన్ మనకి పోలేరవ్వకి పొంగళ్ళు పెట్టుకుంటున్నామంటే ఫస్ట్ మనకి అంబలి కావాలి. అంబలి, కుడుములు, పొంగలి, పానకం అన్నీ ఐదు రకాలుగా చేసి పోలేరవ్వకి ఈరోజు పెట్టారండి. చూసేయండి.
సో ప్రతి ఒక్కరూ పొంగళ్ళు బొల్లిచ్చేటప్పుడు ఇలానే పెట్టుకుంటారనమాట. సో మలక పోలేరవ్వ అంటారు కదా, మలక పోలేరవ్వ, గౌరీదేవి. సో మనకి ఈ రెండు చాలా ముఖ్యమండి. వీటికి మనం పెట్టుకోవాలి. అమ్మనికి చీర, జాకెట, పసుపు, కుంకుమ, తాంబూలంతో సహా పెట్టేశారు. చూసేయండి. మలక పోలేరవ్వ అంటారు కదండి, ఇది మలక పోలేరవ్వ, కింద గౌరీదేవి. సో ఈ రోజుకి మా పూజ అయితే అయిపోయింది. సో ఇందులోకి మాకు కూడా మేము కూడా అంబలి, మాకు పెట్టాల్సిన వరకు అంబలి అవన్నీ తాగేసామండి ఆల్రెడీ. సో చాలా చాలా బాగా కుదిరింది ఈరోజు పూజ కూడా. అండ్ ఆల్సో ప్రతి ఈ ఈ కృష్ణపట్నం గ్రామంలో ఉండే ప్రతి వీధి వాళ్ళు పొంగళ్ళు పొల్లిచ్చేటప్పుడు మలకపోలే రవ్వకి సో వాళ్ళ వీధి సైడ్ నుంచి, అంటే వాళ్ళ వీధి తరపు నుంచి మాలక్షవ్వకి సారె తీసుకెళ్తారు. సో నేను అది కూడా వీడియో చూసి పెడతాను మీకు. ఆల్రెడీ మా సై ఆల్రెడీ ఇక్కడ నుంచి సారె వెళ్ళిపోయింది మాలక్షవ్వకి. నేను అది కూడా మీకు చూపిస్తాను. అంగరంగ వైభవంగా మంగళ వాయిద్యాలతో సారె తీసుకెళ్తారు. సో నేను మళ్ళా మీకు ఎలా చూపిస్తున్నానో చూసేయండి. ఇది కూడా నేను మళ్ళా కూడా మీకు పోలేరవ్వది చూపిస్తాను. సో ఈరోజు ఏంటంటే స్పెషల్గా మా ఊర్లో ఎవరైనా మొక్కులు చెల్లించే వాళ్ళు ఉంటే వాళ్ళు పొటేలు, సో అందరూ చెల్లి పొల్లిస్తారండి. పొంగళ్ళు పొల్లిస్తారు, పొటేళ్ళు కోస్తారు. అందరూ అందరి బంధువుల్ని పిలుచుకొని అంగరంగ వైభవంగా ప్రతి ఇంట్లో పండగలాగా ఉంటుంది ఈరోజు మా వీధిలో.